Welcome to news arrival 7 channel.
నేను సైతంఅంటూ తుఫాన్ సహాయక చర్యల్లో పాల్గొన్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. వివరాల్లోకి వెళ్తే, ప్రకాశం జిల్లా దర్శి పురపాలక శివరాజ్ నగర్ వద్ద మొంథా తుఫాన్ కారణంగా రోడ్డుకు అడ్డంగా పడ్డ భారీ వృక్షాల విషయాన్ని సోషల్ మీడియా ద్వారా సమాచారం అందుకున్న దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మంగళవారం సాయంత్రం శివరాజ్ నగర్కు చేరుకొని, వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి, దగ్గరే ఉండి జేసీబీలతో రోడ్డుకు అడ్డంగా పడ్డ చెట్లను తొలగించారు. సమాచారం అందుకున్న వెంటనే లక్ష్మి అక్కడికి చేరుకొని సహాయక చర్యల్లో నేను సైతంఅంటూ పాల్గొనడంతో గ్రామస్తులు డాక్టర్ లక్ష్మి గారికి కృతజ్ఞతలు తెలిపారు.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.